మన వరంగల్లోని ఐనవోలు గ్రామంలో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి దేవస్థానము ప్రతి సంవత్సరము కూడా వాళ్ళు జాతర జరుపుకోవడం జరుగుతుంది. 13వ తేదీ మంగళవారం ఉత్సవాలు ప్రారంభమవుతాయి. 14వ తేదీ భోగి స్టార్ట్ అవుతుంది. 15వ తేదీ మకర సంక్రాంతి బండ్లు తిరుగుట ఈ కార్యక్రమం చేస్తారు. 16వ తేదీ కనుమ శ్రీవారి దర్శనాలు చేయబడతాయి. అదేవిధంగా 1వ తేదీ ఆదివారము ఎల్లమ్మదేవి పండుగ జరుగుతుంది ఫిబ్రవరి. 15వ తేదీ ఫిబ్రవరి ఆదివారము మహాశివరాత్రి, శివ కళ్యాణము, లింగోద్భవం, పెద్దపట్నము ఇవి జరుగుతాయి. 15 మార్చు ఒగ్గు పూజారులతోటి పెద్దపట్నము మల్లికార్జున స్వామి వారి కళ్యాణం జరుగుతుంది. 19 మార్చు గురువారము మరి ఉగాది పండుగ ఉత్సవాలు. ఇవంటే డిసెంబరు 16 నుండి మళ్ళీ జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు కూడా ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. దాదాపు నెల రోజులు కూడా ఈ కార్యక్రమాలు కొనసాగుతున్న సందర్భంలో మరి ఫస్ట్ ఇప్పుడు వచ్చేటువంటి స్వామివారి బ్రహ్మోత్సవాలు 13 నుంచి 19 వరకు కూడా మరి జరిగేటువంటి కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు రివ్యూ మీటింగ్ కండక్ట్ చేసి అన్ని డిపార్ట్మెంట్స్ యొక్క అధికారులను ఆహ్వానించి మరి రేపు వచ్చే భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కలిగించాలి, మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులు ప్రశాంత వాతావరణంలో దర్శనం చేసుకొని మరి వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకొని మళ్ళీ క్షేమంగా ఇంటికి వెళ్ళే విధంగా ప్రతి నిమిషము కూడా భక్తులను మరి కాపాడుకుంటూ చూసుకుంటూ అబ్జర్వేషన్ చేసుకుంటూ ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని, మరి అరేంజ్మెంట్స్ విషయంలో కూడా ఎక్కడా వెనక్కి తగ్గకుండా మరి అన్ని రకాల అరేంజ్మెంట్స్ కూడా చేయాలని ప్రతి డిపార్ట్మెంట్ వాళ్లకు కూడా మేము సూచనలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా అవసరమైతే మీరు అవుట్సోర్సింగ్ పెట్టుకోండి, అవసరమైతే వాలంటీర్లను పెట్టుకోండి, అన్ని రకాలుగా కూడా ఈరోజు ఈఓ గారికి మేము వారికి సందేశం ఇవ్వడమే కాకుండా వాళ్ళకి ఆ యొక్క అధికారాన్ని కూడా ఈరోజు అప్పచెప్పడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆ విధంగా శుభ్రం చేయడానికి ఇప్పుడు గ్రామ పంచాయతీ నుంచి కూడా వాళ్ళు కావాల్సినంత మందిని కూడా రిక్రూట్ చేసుకొని నీట్నెస్ అనేది మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది, అది కూడా చెప్పాము. అదేవిధంగా ప్లాస్టిక్ ఫ్రీగా ఈ జాతర జరపాలి, ప్లాస్టిక్ వల్ల మనం నష్టపోతున్న విషయాన్ని కూడా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి ఇప్పుడే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్లాస్టిక్ బ్యాన్ చేయండి, ఎవరు ప్లాస్టిక్ యూజ్ చేసినా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని కూడా వారికి చెప్పడం జరిగింది.
చాలా చక్కగా సమన్వయంతో, it is a team work.
ఇక్కడ ఎవరిది కూడా సుపీరియారిటీ కాంప్లెక్స్ లేకుండా, నేను గొప్ప మీరు గొప్ప అనకుండా, it is our works, ఇది మన పని, ఇది గవర్నమెంట్ పని అని భావించి అధికారులందరూ కూడా సమన్వయంతో చేయవలసిందని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఆల్మోస్ట్ ఆల్ దీనికంటే ముందు నేను ఒకసారి రివ్యూ చేసుకొని what is the short falls ఉన్నాయో చూసుకున్నాం. అలాగే ఇప్పుడు మన మంత్రివర్యులు కొన్ని సూచనలు చేశారు. తప్పనిసరిగా ఆ సూచనల ప్రకారంగా every department should be do hard work for the time of ఈ టెంపుల్ ఏదైతే ఉందో దానికి అందరు కూడా ప్రత్యేక శ్రద్ధతో చేయాలి. అలాగే ప్రతి డిపార్ట్మెంట్ కూడా వైటల్ రోల్ ఉంటుంది. మీరు అందరు సమన్వయంతో చేస్తేనే సక్సెస్ వస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈగోస్కు పోకుండా ఒకరినొకరు సమన్వయపరచుకుంటూ చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా.